హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి యష్ బంగారం వచ్చాడు కదా, ఇంకా మామూలుగా రొటీన్గా మనం చేసుకునే పనులు మామూలు రోజుల్లో మామూలుగా ఉంటాయి. ఇంక ఇలా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పనులు ఎలా చేసుకుంటాము మేము, అలాగే ఎవరెవరితో ఎలా గడుపుతాడు యష్ బంగారం, అలాగే మౌని యష్ బంగారం వాళ్ళ అత్తగారు ముగ్గురే ఇండియా వచ్చారు కదా, పండు రాలేదు కదా. ఐదు వారాల తర్వాత ఇంకా పండు కూడా ఇండియా వచ్చాడు. ఇంకా వాళ్ళ నాన్న చూసి యష్ బంగారం ఎలా రియాక్ట్ అయ్యాడు అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు.
ఏం చేస్తుండు?
మెకానిక్ చేస్తున్నారు, మెకానిక్ చేస్తున్నారు.
ఏం చేస్తున్నావు నాన్న? చిరంజీవ చిరంజీవ బుడ్డి, ఏంది అప్పుడే లేసావు చెప్పవు?
ఇక్కడ మీరు చూస్తున్నది పొద్దున్నే అనమాట. ఇంక మా వారు యష్ బంగారానికి క్యారెట్ పెడతాము, క్యారెట్ అలాగే కూర చేయటానికి తోటకూర తెమ్మంటే ఇచ్చారు.
భలే బాగుందిగా, ఫ్రెష్గా.
యష్ బంగారానికి అయితే మాత్రం నిద్ర చాలా తక్కువ. ఇంకా మౌని ఇంకా లెగవలేదు కానీ యష్ బంగారం మాత్రం నిద్రలేసిపోయాడు.
యష్ యష్లు ఎందుకు నీ అన్ను
డైనింగ్ టేబుల్ వరకు అందుతుంది కానీ దాని మీద ఇంకా అందట్లేదు. ఇంకా రెండు కాళ్ళు పైకెత్తి అందుకుంటున్నాడు అనమాట. మా వారేమో ఇంకొంచెం దగ్గరికి జరిపారు. చూసారా, క్యారెట్ తీనే తీసాడు. ఇంకా వాళ్ళ అమ్మ నిద్రపోతుంది, వెళ్ళి లేపేస్తున్నాడు అని తలుపు దగ్గరికి వేసాము. అక్కడికి వెళ్ళి తలుపు కొడుతూ లేపుతాడు అనమాట.
బైక్ బైక్ అట్లా దోలాలంట.
బైక్ ఎట్లా తోలాలి నాన్న? యష్మా
ఈరోజు టిఫిన్ ఇడ్లీ వేశాను. ఇంక ఇక్కడ ఇడ్లీ మా వారికి పెట్టేస్తున్నాను. ఇంక అసలు వంటగదిలో నన్ను వదిలిపెట్టడు అనుకోండి, నా చీర పట్టుకొని లాగుతూ ఉంటాడు.
అట్లా నా దోలేది. పండు ఇటు తిరుగు, ఎట్లా దోలాలి బైక్ చెప్పు, బైక్ ఎట్లా దోలేదు చెప్పు. బైక్ వేసుకొని పోదాం, ఎట్లా వేసుకొని పోదాం, ఎట్లా దోలాలి చూపించు,
బైక్ అంటే అంటున్నా చెప్పు. యషమ్మ బైక్ అంటే బైక్ రైడ్ చేయించు,
చూసు బైక్ రైడ్ నాకు, బైక్ రైడ్ అట్లా.
బైక్ రైడ్ చేయించు,
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. మనం ఎట్లా వేసుకుపోతాం బైకు, ఎట్లా వేసుకుపోతాం?
బైక్ అంటే బైక్ రైడ్ చేయించు.
చూడండి అసలు ఎంత క్యూట్గా చూపిస్తున్నాడో. ఇంకా వంటగదిలో సామాన్లతో కూడా ఒక్కొక్కసారి భలే ఆడుకుంటాడు. కొన్ని వీడియోల్లో చూసే ఉంటారుగా మీరు.
అమ్మ టిఫిన్ పెట్టేనమ్మా.
ఇంక ఇడ్లీలోకి అయితే మాత్రం ఈరోజు చట్నీ చేయలేదు. ఈ మధ్య అయితే ఎందుకో అసలు పల్లీ చట్నీ మాత్రం అస్సలు తినబుద్ధి వేయట్లేదండి. వేరే టమాటా చట్నీ లేదా కారపొడి అలాంటివి బాగున్నట్టు అనిపిస్తున్నాయి. ఒకప్పుడు అసలు చట్నీ లేకపోతే తినబుద్ధి కానట్టు ఉండేది. అలాంటి వాళ్ళ మళ్ళీ మామూలుగా కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే బాగున్నట్టు ఉంటుంది. ఇంక ఇక్కడ అమ్మకు కూడా టిఫిన్ పెట్టేసి ఇచ్చేస్తున్నాను. ఇంక తను యష్ బంగారానికి కొంచెం తినిపిద్దామని చూస్తుందనమాట. పిల్లలు వాళ్ళకు పెడుతుంటే తినరు కానీ ఎవరన్నా తింటుంటే ఎక్కువగా దగ్గరికి వెళ్ళి పెట్టించుకుంటూ ఉంటారు. కానీ యష్ బంగారం అట్లా కూడా ఏం పెట్టించుకోడు. కాకపోతే ఏదన్నా కొంచెం బలవంతాన ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే ఒకసారి రెండు సార్లు పెట్టించుకుంటాడు.
ఎమ్మి ఇడ్లీ ఎష్లు. తినమ్మ, ఇంకా అత్తిపండు పెడతా వాడికి తిను.
పొద్దున్నే నిద్రలేవగానే అయితే అరటిపండు పెడతాము. ఇంకా పాలే కానివ్వండి, తిండి దగ్గర అస్సలు ఎంత ఇసుకిస్తాడో. ఇంకా పిల్లలున్న ప్రతి వాళ్ళకి ఈ బాధ అయితే తప్పదు కదా, ఎప్పుడు వీళ్ళు పెద్దవాళ్ళే మంచిగా తింటారా అనిపిస్తుంది.
లే పైకి లే, పైకి లే అమ్మా, పైకి లే.
ఎప్పుడు వెనకాడుతుండాల్సిందేనా పండు?
అరటిపండుని ఇలా మెత్తగా స్మాష్ చేసేసి పెట్టేస్తాము. ఇంక ఎప్పుడూ కూడా తన్ని యాక్టివ్గా ఉంచాలన్నమాట. హుషారు చేస్తూ ఉంటే బాగా ఆడుకుంటాడు. ఇంక నేను కొంచెం అలా హుషారు చేస్తానని నా వెనకే తిరుగుతాడు మౌని లేకపోతే. ఇదిగోండి ఇంక ఇక్కడ ఇలా తిరుగుతూ పెట్టాలి. ఇది ఒక గంట అన్న పడుతుంది అరటిపండు పెట్టడం. వీళ్ళు పాలు తాగే టైంలో అనిపిస్తుంది, ఎప్పుడు ఫుడ్ పెట్టే టైం వస్తుందా, అప్పుడైతే ఏదో ఒకటి చక్కగా తింటారుగా అనిపిస్తుంది. అప్పుడు కష్టాలు అప్పుడు తప్పవు అనమాట వీళ్ళతో.
అమ్మ అమ్మని లేపు బిడ్డ.
కాస్త ఎనిమిది ఎనిమిదిన్నర వరకు పడుకున్నాడంటే ఇంకా పనులన్నీ కూడా చకచకా చేసేసుకుంటాను. కూరగాయలు కట్ చేయటం కూడా అయిపోతుంది తను ఎనిమిది గంటల వరకు పడుకుంటే. కానీ ముందు లెగిసాడంటే మాత్రం ఇంకా ఆ రోజు పని అంతా లేట్ అయినట్టే. ఈ రోజైతే ముందే లెగిసాడు. ఇంకా మా వారు అప్పటికుంటే కాసేపు ఉంటారు నేను పని చేసుకుంటానికి వీలుగా.
ఆడుకో ఇక్కడ, నువ్వు ఆడుకో, నేను కాఫీ తాగుతా. ఆపది.
ఇదిగో ఇదిగో ఇదిగో
బాలేదు, నీ బాలేదమ్మా, బాలేదు బాలేదు బాలేదు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
వద్దులే వద్దులే వద్దులే. పేపర్ చూడు.
ఈనాడు చదువుతున్నారా, ఆంధ్రజ్యోతి చదువుతున్నారా?
ఈనాడే చదువుతున్నా చూడు. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు అంట. ఎందుకు రద్దు చేశారు అడుగు. పేపర్ చదివేశావా? అయిపోయింది అంతా? కనుమా పేపర్ అంతా అయిపోయిందా చదవటం? నువ్వు ఎట్లా ఏడుస్తావమ్మా? నువ్వు ఈ అని ఏడుస్తావా?
పేపర్ అంటే ఇవ్వమ్మా. ఓని అట్లా నా ఇచ్చేది, ఇచ్చిరాపో పేపరు.
ఇదిగో యశ్, ఇదిగో ఇదిగమ్మా, ఇది నీ ముక్కేదమ్మా, ముక్కేది, ముక్కు ముక్కు ముక్కేది.
నవ్వమ్మా నవ్వు. ఏది నాన్న నీ ముక్కు?
చూపించాడు అక్కడ.
నోస్ నోస్ ఏది నీ నోస్? ఇదిగో ఏది ఏదే?
అన్నేడి మరి అన్న అన్నేడి
అన్నేడమ్మా, అన్నేడి నానా ఎట్లు అన్నేడి అన్నేడి కన్నా అన్నేడి. భలే చెప్తున్నానా నువ్వు.
లైట్ ఏది? లైట్ లైట్
యశు బాగానే ఆడుకుంటాడు, కానీ పనులు చేసుకునేటప్పుడు మాత్రం ఆడుకోడు. మనం కూడా తనతో ఆడుకుంటూ కూర్చోవాలి, అప్పుడు చక్కగా ఆడుకుంటాడు. మౌని కూడా లేసేసింది.
నిద్రపోతున్నామని ట్రై చేస్తున్నాం.
మాకు నిద్ర ఉండదు, ఫుడ్ ఉండదు,
నిద్ర ఉండదు, ఆకలి ఉండదు, పాలు ఉండవు, దాహం ఉండదు, ఏమీ ఉండవు మాకు.
దాహం ఉండదు.
వెళ్ళు మరి మీ అమ్మ దగ్గరికి బుడ్డి వెళ్ళు. ఏం చేస్తున్నారు? ఇటు వచ్చేయండి, ఏందో చేసేది. ఏం చేస్తున్నారు బుడ్డి? ఇద్దరు ఫుట్బాల్ ఆడుకుంటున్నారా?
ఫుట్బాల్.
ఆ నోట్లో చూపించాలి.
రాత్రి ఏడ్చి బాబా పాలు తాగలేదని కళ్ళు వాసిపోయాను.
ఏ ఒక్కటన్నా పని చేయాలి కామా. అందులో చదివినవన్నీ ట్రై చేశా నేను. ఆఖరికి ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తీసుకెళ్ళా.
అదేలే.
యష్ బంగారానికి అప్పుడే పళ్ళు వస్తున్నాయి. ఇంకా ఆ పళ్ళు వచ్చేటప్పుడు రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఇంకా పాలైతే ఎందుకో అస్సలు తాగట్లేదు. ఇంకా తను పాలు తాగకపోతే మౌని ఏడ్చేస్తుంది అనమాట, కళ్ళు వాసిపోయాయి.
సరే నేను బయటికి మీ తోటకూర అది కోసుకొని వస్తా.
ఎక్కడ బయట అంటే?
అక్కడ కోసుకుంటా.
ఓ బయట దొరుకుద్దా?
తెచ్చింది కట్ చేయటం.
ఓ ఓహో సరే సరే.
బ్రష్ చేసి వస్తావా మరి? చేసిన
ఎందుకు చేసే ఏముంది, వీడుంటే ఏముంది, చేస్తా వీడి చేత కూడా చేయిస్తారు. కన్నా బ్రష్ చేద్దామా? అదిగో చూడు, చేద్దాం బ్రష్. దా
బాగా చేయండి బ్రష్. మీ అమ్మ బాగా చేస్తుందో లేదో చూడు బుడ్డి, బాగా చేయించు బ్రష్.
చిన్నపిల్లలు ఉన్నారు అంటే కత్తిపీటలు లాంటివి, చాకులు లాంటివి, ఇలాంటివన్నీ జాగ్రత్తగా ఉండాలి కదా. ఇంక యష్ బంగారం లేచున్నాడు అంటే మాత్రం నేను కూరగాయలు లోపల కట్ చేయను. ఇంకా బయట మాకు పోర్టికో ఉంది కదా, ఇంకా అక్కడ కూర్చొని కట్ చేస్తాను. ఇంక ఇక్కడ ఈ లోపు మౌని లెగిసిందిగా తను చూసుకుంటుందని ఇంక ఇక్కడ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ అది తుడిచేసుకుంటున్నాను వంట చేయటానికి. ఇంకా మౌని కూడా టిఫిన్ చేయలేదు, ఇద్దరం టిఫిన్ చేసేస్తాము.
మౌని ఇడ్లీ పెట్టేస్తున్నా, మూడు పెట్టినా మౌని? మూడు పెట్టినా?
అసలు ఇంట్లో పసిపిల్లలు ఉన్నారు అంటే ఇంకా రోజంతా కూడా ఎలా గడిచిపోతుందో తెలియదు, ఇంత త్వరగా టైం అయిపోతుందా అనిపిస్తుంది. ఇంట్లో ఉంటే ఓకే, అసలు ఏదైనా బయట ఫంక్షన్ ఉండి ఫంక్షన్కి వెళ్ళాలి అంటే అసలు గిర్రును ఒంటి గంట అవుతుంది. దానికన్నా అసలు ఆ ఫంక్షన్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటే హాయిగా అనిపిస్తుందేమో అనిపిస్తుంది. పసిపిల్లలు ఉన్న వాళ్ళందరికీ ఇలాగే అనిపిస్తుందా అన్నది కమెంట్ చేయండి.
బ్రష్ చేయమ్మా, చేయి నాన్న, చేయనంట.
ఇంక మౌని నేను ఇద్దరం కూర్చొని టిఫిన్ చేసేసాము. ఇంక యష్ బంగారానికి ఆయిల్ పెడుతుంది మౌని. ఇంక ఇక్కడ ఇడ్లీ వేస్తానన్నమాట తనకి. ఇంక అప్పటికే టైం వచ్చేసి పదకొండు పదకొండు బావు వరకు అవుతుంది. ఇంకప్పుడు ఇడ్లీ పెడతాము. ఇడ్లీ చిన్న ఇడ్లీ వేస్తానన్నమాట. ఎంత అంటే ఒక స్పూన్ పిండి వేస్తానేమో అని చెప్పాలి. ఇంకా ఆ ఇడ్లీలో కొంచెం పెరుగేస్తాను, ఇంకా పెరుగుతో పెడతానన్నమాట. చాలామంది ఇడ్లీలో పాలు పోసి పెడతారంట, చాలామంది చెప్పారు. కాకపోతే మా పెద్ద మనవాడికి కూడా అప్పుడు ఇడ్లీలో పెరుగు వేసి పెట్టేదాన్ని. ఇంకా తను అలాగే తినేవాడు. మనకు ఫస్ట్ చేసిన అలవాట్లు ఉంటాయి కదా, కొన్ని ఆ అలవాట్ల ప్రకారం వెళ్తూ ఉంటాం కదా, ఇంకా తినకి కూడా అలాగే పెడతాను. కొంచెం దాని వరకు కొంచెం ఇష్టంగానే తిన్నట్టు తింటాడు. ఒక్కొక్కసారి అది కూడా అటం చేస్తాడులే కానీ. ఇంక ఇక్కడ టిఫిన్ అయిపోయిందనమాట తనది కూడా. ఇంక ఇక్కడ కాసేపు ఆటలాడుకుంటున్నాడు. ఇంక ఇక్కడ మౌని ఫేసు తన బాధ చూడండి, రాత్రి ఒక్క చుక్క కూడా పాలు తాగలేదు.
ఏనుగు అసలు ఒక్క పది ఎంఎల్ కూడా తాగలేదుగా. గ్రేట్. ఇటు మా మొక్కలు కన్నా పోసుకుంటా.
ముక్కలన్నా పెరుగుతాయి మంచిగా.
అదే ఏం చేస్తున్నావు? బాటిల్స్ పెడుతున్నావా?
బాటిల్స్ ఒకసారి కడిగి బ్రష్ చేసేసి ఇంకా స్టెరిలైజర్లో పెట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నేనైతే మా కుమారి వస్తుందని ఇంక ఇక్కడ ఈ టీవీ దగ్గర బండ ఇవన్నీ దులిపేస్తాను. ఇంక ఈ లోపు రానే వచ్చింది. ఇంక ముందైతే తనకి కూడా టిఫిన్ పెట్టేసిస్తే తను తిని ఇంక ఇల్లు ఊడ్చి తుడిచి ఇంక గిన్నెలు కడిగేస్తుంది. ఇంక మా వీళ్ళని పడిచేస్తుందిలేండి ఆ పని ముందు వెనక అలా. మళ్ళీ యష్ బంగారం వచ్చేసాడు, ఎత్తుకోకుండా పని చేసుకుంటున్నానంట.
అబ్బో, ఏం చేస్తున్నావు యష్? యష్లు స్నానం చేద్దామా? స్నానం. అమ్మో ఎక్కుతున్నావా?
చేతకాక తిరగలేసు వెనకొస్తే
కూర్చున్నాడా?
మరగాడు ఎక్కి మరగాడు పెట్టి కూర్చున్నాడు. వెనక చేతకాక దిగబోయేటప్పుడు అదిగో
ఎక్కావా? పద ఇక, ఇక పద స్నానానికి వెళ్దాం.
ఏం చీపురా?
చీపురా
ఇంకా స్నానం చేయించుదామని తీసుకెళ్తున్నాను. ఆ స్నానం దగ్గర కూడా ఎలా చేస్తాడో చూడండి.
ఓయ్ ఎట్లా మౌని రుద్దేదొల్లు?
అదే కదా. అయ్యా
ఐదాలే ఐదాలు నాన్న.
అసలు ఏమి ఉండట్లేదు అబ్బా.
బొజ్జలో ఏమీ లేదుగా.
మరి సన్న కరెంట్ తీగలాగుండి మెల్లిరిగిపోతాడు.
బొజ్జలో బొజ్జలో ఏది?
అసలు ముగ్గురం కంట్రోల్ చేయలేకపోతున్నాం వీడిని.
ఒక్కొక్కరు చిన్న.
ఇంక స్నానం అయిపోయింది, ఇంకా బట్టలు అవి వేసేసాము. ఇంక చాలామంది పిల్లలు అంత త్వరగా లెగిస్తే త్వరగా పోని స్నానం అయ్యాక పడుకుంటారు కదా, అలా కూడా పడుకోడు. ఇంక గేట్ తీసిన చప్పుడైతే చాలు ఇంకా అలా మెస్ డోర్ దగ్గరికి వెళ్ళి చూసేస్తాడనమాట, వాళ్ళ తాతగారు ఏమన్నా వస్తున్నారేమో అని. ఇంకా తను కాదనమాట, ఇంక మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నాడు. ఈ మధ్య అయితే ఇంకా డోర్లు గళ్ళు ఉంటాయి కదా, ఆ గళ్ళు కూడా అందుతున్నాయి, అవి కూడా పెట్టేస్తున్నాడు బయట. చూడండి కుమార్ కళ్ళు ఎలా చూస్తున్నాడో, అమ్మయ్య సామాన్లన్నీ కడిగి తెచ్చావా నేను ఆడుకోవటానికి అన్నట్టు చూస్తున్నాడు. ఇంక ఇప్పుడు అక్కడ వదిలితే అవి మొత్తం తీసి కింద పెడతాడు.
నిద్రపోవా బుడ్డి? ఓహో స్పైసీనా?
దానికోసమని
మరి ఏడుస్తున్నాడు అనుకుంటే ఇంకా టీవీలో సాంగ్స్ పెడుతుంది. ఇంకా ఒకటి రెండు సాంగ్స్ వేలండి, ఎక్కువగా టీవీ కూడా చూడనివ్వదు. ఇంకా కాసేపు టీవీ చూసిన తర్వాత మళ్ళీ ఇటు నా దగ్గరకు వస్తారనమాట, నేను పని చేసుకుంటే చూడాలంట. మా కుమారి అయితే తన పనులు పూర్తి చేసుకొని వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ నేను వంట పని స్టార్ట్ చేశాను. ఒక్కోసారి అయితే తను వచ్చేటప్పటికే కూరది కూడా అయిపోతుంది. ఇంకా తనకు కూడా కొంచెం కూరేస్తాను. ఈరోజు ఇంక అస్సలు అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడ తోటకూర పులుసుకూర చేస్తున్నాను ఈరోజు అయితే. అమ్మయ్య యష్ బంగారం మొత్తానికి నిద్రపోయాడు. ఇంక యష్ బంగారం నిద్రపోయిన తర్వాత ఇంకా మౌని కార్ డ్రైవింగ్కి వెళ్తుందనమాట. కార్ డ్రైవింగ్ నేర్చుకుంటుంది. ఇంకా తను వచ్చేలోపు యష్ బంగారం లేసేలోపు నేను వంట పని అంతా కూడా పూర్తి చేసేసుకోవాలి. ఇంక ఇక్కడ కూర అయితే పులుసు కూర ఉడికిపోయింది. ఇంక దీన్ని తిరగమాత వేసేసామంటే మనకు కూర రెడీ అయిపోయినట్టే. ఈ పని చేసేటప్పుడే ఒక పక్క యష్ బంగారానికి స్టీమర్లో క్యారెట్ ఉడకబెట్టేస్తాను. ఇంకా అది ఉడికిపోయిన తర్వాత దాన్ని చల్లారనిచ్చి ఇంకా మెత్తగా మిక్సీ పట్టేస్తాను. ఇంకా తనకి రైస్ పౌడర్ తయారు చేస్తామన్నమాట. ఇంకా అందులో క్యారెట్ కూడా కలిపేసి ఇంకా ఆ రైస్ని ఉడికిస్తాను. ఇంకా మధ్యాహ్నం అది పెడతామన్నమాట నిద్రలేసిన తర్వాత, అంటే టైం రెండు రెండున్నర అలా అవుతుందిలేండి, ఆ టైంలో పెడతాము. ఇదిగోండి తోటకూర పులుసుకూర ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
ఎమ్మి తోటకూర యష్కి చెప్పి చెప్పి అన్నీ ఎమ్మీలే వస్తుంది.
ఉప్పు చూసుకొని వేసావా ఈరోజు? అసలు ఆకుకూరలో మరీ అంత వస్తుంది కదా.
చూస్తావా? అవును చూస్తావా ఒకసారి? చూడు.
తెలీదా నీకు? సరిపోయిందా? తక్కువైందా?
నాకైతే సరిపోయింది.
సరే. అమ్మ అన్నం పెట్టుద్దంట, బియ్యం తనే కడిగింది. ఎన్ని నీళ్ళు పోతుందో తెలియదు. ఏం చేస్తున్నావు యశమ్మా? కేక్ స్మాష్ చేస్తున్నావా? అమలు అమలు అన్నం తినడానికి ఎన్ని తిప్పలు మాకు. మూతి నిండా పూసి కొట్టాడు షర్ట్ తీసేసి.
ఇంక మౌని వచ్చేసింది. ఇంకా ఆ తర్వాత కూర ఉప్పు ఎక్కువైందేమో అని తన తన డౌట్ అనమాట. ఇంకా కూర ఉప్పు చూసింది, సరిపోయిందంట. ఇంకా తను కూడా భోంచేసేసింది. ఇంకా యష్ బంగారం కూడా నిద్రలేసాడు. ఇంకా తనకు కూడా పెట్టేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్తే పెరుగన్నం తింటాడు.
బయట మెస్సమ్మని నిలబడాలంటాం.
నువ్వు బయట మెస్సమాట నిలబడితే పెరుగన్నం అయింది.
ఇంక ఎక్కువగా తనకు ఫుడ్ పెట్టిన తర్వాతే నేను తింటాను. ఎందుకంటే తనతో పాటు తిరగాలంటే నేను కూడా తిని ఉంటే తిరగలేను. అందుకే తనకు అయిపోయిన తర్వాత నేను తింటాను.
ఫుల్ హ్యాండ్ కాదుగా నాన్న ఇది. అయిపోయింది. ఏం చెప్పు, ఏంటి వద్దా షర్ట్? అయిపోయా, అయిపోయింది కన్నా. ఏంటో ఇయ్యి, ఏంటి ఇయ్యి? ఇగరా అదిగో తాత ఆడుకో ఆడుకో తాతతో కాసేపు. మళ్ళీ ఒక అర్ధగంట టైం వెళ్ళిపోతారు. ఆడుకో, ఈ అర్ధగంట తాతని ఆడు. నానా కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద హరే రామ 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 హరే హరే కృష్ణ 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 గోవింద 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 గోవింద.
గోవిందా ఎట్ట కొట్టావు గోవిందా గోవిందా. అదే
కాయలోయ్ కాయలోయ్ డ్రీమ్ బాయ్. పాలు ఇష్టపడిన వాళ్ళని చూసాం, వాటర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా కమెంట్ చేయండి.
ప్లీజ్.
పాలు ఎలా ఏ పద్ధతిలో పెట్టినా పాలు తాగట్లేదు. మీకు తెలిసిన ట్రిక్లు ఏమన్నా ఉన్నా కూడా కమెంట్ చేయండి. ముప్ప తిప్పలు పెట్టి అందరినీ మూడు చెరువులు నీళ్లు తాగెత్తాడు కానీ తను మాత్రం తాగడు.
మూడు స్పూన్లు కూడా.
ఎందుకంటే మొన్న ఒంట్లో బాగోకపోతే డాక్టర్ ఏమో వాటర్ పట్టండి, బాగా కొబ్బరి నీళ్ళు పట్టండి అని అని చెప్పాడు. ఒళ్ళు కూడా వేడిగా ఉంటుంది యష్ బంగారాన్ని.
వాటర్ ఏమో అస్సలు తాగడు ఏం చేసినా. అదిగోండి ఎన్ని రకాల డబ్బాలు తెచ్చిందో వాళ్ళమ్మ, బాటిల్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ. అదిగోండి ఇప్పుడు వాటర్ స్పూన్తో పడుతున్నా కూడా తాగకుండా వచ్చేస్తాను మళ్ళీ. ఏంటి అవి వచ్చావు గుడ్డమ్మా? పో వాటర్ తాగిరమ్మా, వాటర్ తాగిరా, వాటర్ తాగిరా, తాగిరా పో.
అలా మధ్యాహ్నం అంతా ఆడుకుంటాడు. ఇంకా ఆ తర్వాత నాలుగున్నర ఐదు ఆ టైంలో బలవంతా నిద్రపుచ్చితే ఒక గంట నిద్రపోతాడు. సాయంత్రం పెట్టడానికి ఇంకా ఒక యాపిల్ అయితే ఇలా దీనికి చెక్కు తీసేసి దీన్ని ఉడకబెడతాము. దీన్ని మెత్తగా చేసి ఇంకా ఆరు ఉంటప్పుడు లేపి ఇది పెడతాము. ఈ యాపిల్ చెక్కు తీసి ముక్కలు కట్ చేసి ఉడకబెట్టడానికి పెట్టొచ్చేసరికి నిద్రపోయారు మౌని యష్ బంగారము. ఇంకా ఆరు గంటలకు లెగిసాడు. యాపిల్ పెట్టేశాను.
బాయ్. డాక్టర్ గారి చేత వాటర్ తాగిచ్చిరా బుడ్డి. అసలు
అవతల వేయాల్సిందే.
ఏమైంది, వీధి లైట్లు లేవు. వెళ్తున్నారు యష్. యషమ్మా
చూద్దాం
డాక్టర్ గారి చేత పాలు నీళ్లు రెండు తాగాలి నువ్వు రాగానే. ఒక గ్లాస్ నీళ్లు పట్టరంట్రా.
చూద్దాం ఏమన్నా పని చేస్తుందేమో. ఓకేనా?
ఇంకా లేచిన తర్వాత యాపిల్ పెట్టేశాను కదా. ఇంకా మొన్న ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగోకపోతే జ్వరం వస్తే హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. మళ్ళీ ఒకసారి తీసుకెళ్లాల్సి ఉండే, పాలు కూడా అసలు తాగట్లేదు, తీసుకెళ్దాం అంది. ఇంకా అక్కడికే వెళ్తున్నారు హాస్పిటల్కి.
బాయ్ యష్మా.
బాయ్.
అసలు ఎవరు చూసే పనే లేదు.
పొద్దున్నే మరీ పని ఎక్కువగా ఉన్నట్టుంటుంది, అన్ని పనులు చేసుకున్నట్టుంటుంది. సాయంత్రం అంతేం ఉండదులేండి. ఇంకా సాయంత్రం అయితే ఎవరూ కూడా భోంచేయము, ఇంక ఎక్కువగా టిఫినే చేస్తాము. తినకపోతే అసలు ఏం తినకుండా అయినా ఉంటాము. ఒక్కొక్కసారి తినాలనిపిస్తే అన్నం కూడా తింటాను నేనైతే. ఇంకా మౌని వచ్చేసరికి గుంట పునుగులు వేసేద్దామని వేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా మౌని కూడా త్వరగా తింటుందన్నమాట. ఏడున్నర ఎనిమిది కల్లా టిఫిన్ అయిపోతే బాగుండు అనుకుంటుంది. ఇంకా ఎక్కువగా ఆ టైంకి అయితే పూర్తి చేసేస్తాను, తనకైతే వేసి పెట్టేస్తాను. మేము లేట్గా తిన్నా ముందు తిన్నా ఎలా తిన్నా కూడా. ఇంక ఇక్కడ గుంట పునుగులు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా మౌని వాళ్ళు కూడా హాస్పిటల్ నుంచి వచ్చేసారు.
అమ్మా డాక్టర్ గారితో పాలు తాగిచ్చి వాటర్ తాగిచ్చి వచ్చావా? మందులతో ఆడుకుంటున్నావు ఇప్పుడు?
అవి ఆడుకోవడానికి కాదు నాన్నలు.
రోజు ఎన్నిసార్లు అంట?
రెండు సార్లు.
రెండు సార్లు. బాగున్నాయి గుంట పునుగులు.
యమ్మీ
ఎష్లు ఏం చేస్తున్నావు నాన్న?
యమ్మీ యమ్మీ యమ్మీ.
వెంటనే వెళ్ళారా లోపలికి?
ఉన్నారు బాగా.
తిప్పు తిప్పమ్మా, తిప్పు.
నువ్వు వద్దులే, నేను ఓపెన్ చేస్తాలే. నేను ఓపెన్ చేసా, నువ్వు వద్దులే. పచ్చడి సీసాను ఓపెన్ చేస్తావా?
చేసావా?
అమ్మా అమ్మా బంగారం. ఆహా ఏలా ఏం చేస్తున్నావు? ఇక రావా పడుకుందాం. నీకు ఇప్పుడు హుషారు వచ్చిందా? సరే నేను పడుకుంటున్నా, ఉండు నువ్వు ఎక్కడే.
అందరం టిఫిన్ చేసేసాము, అమ్మ భోంచేసింది. ఇంకా యష్ బంగారానికి మళ్ళీ స్నానం చేయించేసాను. ఇంక చూడండి పేపర్ పొద్దున్నే వచ్చిన పేపర్ ఇంకా అయిపోయింది కదా చదువుకోవటం అని దాంతో ఆడేసుకుంటున్నాడు. అప్పటికే టైం వచ్చేసి దాదాపుగా పదిన్నర పదకొండు కావస్తుంది. ఇంకా బలవంతాన్ని తీసుకెళ్ళి పడుకోబెట్టడమే. ఇప్పుడు పాలు తాగించే యుద్ధం ఒకటి ఉంది. ఇంకా తెల్లారే వాళ్ళ నాన్న వస్తున్నారనమాట. ఇది తెల్లారి
యషమ్మా
అదిగో అటు
రెడీ అయ్యారా మీ అమ్మ నువ్వు మీ డాడీకి స్వాగతం చెప్పటానికి?
యో యో
ఎలా చెప్తున్నారు? పాల డబ్బా తోట, నీళ్ళ బాటిల్ తోట,
నేల నిండా పాలు,
నెయిల్ కట్టర్స్,
నెయిల్
నేల నిండా పాలు.
నెయిల్ కట్టర్ తోటి
నెయిల్ కట్టర్తో స్వాగతం చెబుతున్నారా? యశ్
నేల మీద పాల మీద కూడా తాగిస్తాడు డాడా, తాగిస్తాడు కదా కన్నా. మేము చేయలేని పని డాడా చేస్తాడు కదా. అమ్మ ఇయ్యరు ఆశ దోశ.
ఏం కావాలి నీకు? ఏం కావాలి నాన్న? Black and white.
అమ్మేడి అక్కడున్నాడు కదా.
బిడ్డగాని తీసుకెళ్ళు. ఇదేంది బిడ్డగాని తీసుకెళ్ళకుండా వెళ్తుంది?
మొట్టమొదటిసారి యష్ బంగారాన్ని ఐదు వారాల పాటు వదిలేసి ఉన్నాడు వాళ్ళ నాన్న. ఇంక ఇదిగోండి వస్తున్నాడు కదా, చూద్దాం ముందు యష్ బంగారాన్ని దగ్గరికి తీసుకుంటాడో మౌనిని పలకరిస్తాడో చూద్దాం. ఎవరైనా సరే వాళ్ళ పిల్లల్నే తీసుకుంటారు. ఏమో మరి పండు ఏం చేస్తాడో చూద్దాం. ఒకవేళ మౌనిని ఏమన్నా పలకరిస్తాడేమో.
హాయ్, ఎవర్రా ఎవర్రా అమ్మో, ఏమి ఇంత సన్నగా అయిపోయావు?
Hi Budi. Hi.
Dada, where is Dada? Where is Dada కన్నా?
Is Jordan Budi?
Where is Dada?
ఆ పేకది మోని.
Where is Dada? Where is Dada?
పండు కూడా యష్ బంగారాన్ని తీసుకున్నాడు. పండు అనే కాదు ఎవరైనా అంతే, మౌని అయినా అంతే. ఇంకా పండు యష్ బంగారం అంటే వచ్చి ఎవరిని పలకరిస్తుంది చెప్పండి? ఐదు వారాల తర్వాత వస్తే యష్ బంగారాన్ని తీసుకుంటుంది. అదే మరి అసలు సిసలైన తల్లి తండ్రి ప్రేమ అంటే.
చూసారుగా యష్ బంగారం అందరితోటి ఒకరోజు ఎలా గడుపుతాడు అన్నది. అలాగే పండు కూడా వచ్చాడు. ఇంకా పండునైతే యష్ బంగారం గుర్తుపట్టేశాడు. తను తీసుకోగానే నవ్వుతూ వెళ్ళిపోయాడు. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.